గన్నవరం నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే డాక్టర్ వల్లభనేని వంశీమోహన్ NDA ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ లేఖ వ్రాశారు. తన స్వంత ఖర్చులతో ఏర్పాటు చేసిన దాదాపు ఐదు వందల మోటార్లు, ఇతర సామాగ్రి రైతుల ప్రయోజనాల కోసం రాజకీయ కోణంలో చూడకుండా ఉపయోగించాలని కోరారు. గన్నవరం మాజీ ఎమ్మెల్యే డాక్టర్ వల్లభనేని వంశీమోహన్ లేఖలో ఈ విధంగా పేర్కొన్నారు. గన్నవరం నియోజకవర్గంలోని నాలుగు మండలాల్లో రైతుల ప్రయోజనాలే లక్ష్యంగా గత పది సంవత్సరాలుగా పోలవరం కుడి కాలువపై నా సొంత ఖర్చులతో దాదాపు ఐదు వందల మోటార్లు ఏర్పాటు చేసి పట్టిసీమ నీటిని పంట పొలాలకు, చెరువులకు మళ్లించడం జరిగిందని, అదేవిధంగా ఏలేరు కాల్వపై కూడా నూట యాభై మోటార్లు ఏర్పాటు చేసి చివరి ఆయకట్టకు సక్రమంగా నీరు చేరేలా చర్యలు తీసుకున్నామని లేఖలో పేర్కొన్నారు. ఈ కారణంగా నియోజకవర్గంలో మెట్ట, డెల్టా ప్రాంత ఆయకట్టు స్థిరీకరణ జరిగి తాగు, సాగు చెరువులు పుష్కలంగా జలకళను సంతరించుకున్నాయి. దాదాపు ఐదు వందల మోటార్లు, ఇతర సామాగ్రి కేవలం రైతులు ఉపయోగించుకునేందుకు మాత్రమే నియోజకవర్గంలో అందుబాటులో ఉంచడం జరిగిందని, గతంలో మాదిరిగానే రైతులు, రైతుల నాయకులు కమిటీలుగా ఏర్పడి యథావిధిగా పట్టిసీమ నీటిని పంట పొలాలు, చెరువులకు మళ్లించేందుకు వీలుగా మోటార్లను ఉపయోగించుకోవాల్సిందిగా మనవి చేస్తున్నామని ఆయన లేఖలో పేర్కొన్నారు. రెండుసార్లు శాసనసభ్యుడిగా ప్రాతినిధ్యం వహించిన నేను గత ఇరవై సంవత్సరాల పాటు రాజకీయాలకు అతీతంగానే వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ వచ్చాను. మోటార్లు ఉపయోగించుకునే అంశాన్ని రాజకీయ కోణంలో చూడకుండా కేవలం రైతుల ప్రయోజనాల కోసమే నేను స్వచ్ఛందంగా చేస్తున్న కార్యక్రమంగా భావించి మోటార్లను వినియోగించుకోవాల్సిందిగా ప్రభుత్వానికి, రైతుల సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నానని ఆయన లేఖలో పేర్కొన్నారు.